అమ్మ పాలు అమృతంతో సమానం. అంటే అమృతం తాగితే ఏ రకంగా అయితే ఎలాంటి ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయో, తల్లి పాలు తాగిన పిల్లలకు కూడా అలాగే ఎలాంటి ఆరోగ్య సమస్యలు రావని దీని అర్థం. అందుకే ఐక్యరాజ్య సమితి తల్లిపాల ప్రాధాన్యతను గుర్తించి ఆగస్టు మొదటి వారాన్ని తల్లిపాల వారోత్సవంగా జరుపుకుంటూ అందరికీ తల్లిపాల పట్ల అవగాహన కలిగించే ప్రయత్నం చేస్తోంది. తల్లిపాలు శిశువుపై చూపించే ప్రభావం, పాలిచ్చే తల్లులకు ఎదురయ్యే ఆరోగ్య సమస్యలు, ఇబ్బందులు, వారికి సహాయంగా ఉండే వ్యవస్థల గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ప్రతి తల్లి కూడా తప్పనిసరిగా తన బిడ్డకు పాలు పట్టాలి. ఇది అటు తల్లికి ఇటు బిడ్డకు ఇద్దరికీ ఆరోగ్యదాయకం. తల్లి అందించే పాలలో పోషకాలు సమృద్ధిగా ఉండడంతో బిడ్డ మానసిక శారీరక ఆరోగ్యం ఎంతో మెరుగ్గా ఉండడానికి ఇది పునాది వేస్తుంది. అలాగే ఆ బిడ్డ భవిష్యత్తులో ఎంతో ఆరోగ్యవంతంగా ఎదగడానికి తల్లిపాలు సహాయపడతాయి అనడంలో ఎలాంటి సందేహం లేదు. భవిష్యత్తులో ఎలాంటి అనారోగ్య సమస్యలు ఎదురైనా వాటిని ఎదుర్కోవడానికి సరిపడా పోషకాలు కూడా తల్లిపాలలో సమృద్ధిగా లభిస్తాయి. ఒక్క మాటలో చెప్పాలంటే తల్లిపాలు పోషకాల గని, ద్రవ రూపంలో ఉన్న బంగారం అని చెప్పుకోవచ్చు. తల్లిపాలలో లభించే పోషకాల గురించి, ఈ పోషకాల ద్వారా బిడ్డకు చేకూరే ఆరోగ్య ప్రయోజనాల గురించి, అలాగే తల్లి బిడ్డకు పాలు పట్టడం వల్ల తల్లి బిడ్డల మధ్య అభివృద్ధి చెందే ఒక ప్రత్యేకమైన బంధం గురించి నిపుణుల అభిప్రాయాలు, సూచనలు ఇప్పుడు తెలుసుకుందాం.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ సుశీల్. నేను నియోనటాలజీ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాను. breastfeeding అనేది మదర్ యొక్క ప్రెగ్నెన్సీ పీరియడ్ తర్వాత మదర్కి అండ్ బేబీకి ఇద్దరికి చాలా ఇంపార్టెన్స్ ఉన్న స్టేజ్. బేబీకి మదర్ యొక్క స్పర్శ తెలిసేది ఇమీడియట్గా breastfeeding అప్పుడే. breastfeeding ఇంపార్టెన్స్ ఏంటి అంటే, ఒకటి బాండింగ్ అనేది ఇమీడియట్గా స్టార్ట్ అవుతుంది. అండ్ ఫస్ట్ 6 మంత్స్లో బ్రెస్ట్ మిల్క్ అంటే ఇంపార్టెంట్ అయిన ఫుడ్, అంటే దాన్ని ఆల్మోస్ట్ అమృతం అనే చెప్పాలి. ఇంకా బేబీకి దానికన్నా ఇంపార్టెంట్ అయిన ఫుడ్ ఏమి ఉండదు. అండ్ breastfeeding చేసేటప్పుడు మదర్స్ మెయిన్గా కాన్సన్ట్రేట్ చేయాల్సింది ఏంటంటే, వాళ్ళు కరెక్ట్గా ఎంత హైడ్రేషన్ తీసుకుంటున్నారు, అంటే వాటర్ ఎక్కువ తీసుకుంటున్నారా లేదా, తర్వాత తీసుకునే దాంట్లో పౌష్టికాహారం అంటే ప్రోటీన్ డైట్ అనేది ఇంపార్టెంట్ అనమాట. అండ్ ఎప్పటి వరకు ఇట్లా తల్లిపాలు ఇవ్వచ్చు అంటే 6 నెలల వరకు పుట్టిన బిడ్డ ఓన్లీ తల్లిపాల మీదే ఉంటారనమాట. సో ఏవైతే తల్లి నుంచి వచ్చే పౌష్టికాహారం అంటే మిల్క్ ఉంటుందో అది సరిపోతుంది. ఎప్పుడైతే పిల్లలు 6 నెలలు పైబడి వెళ్తారో అప్పుడు ఏమవుతుందంటే మెల్లమెల్లగా మనం వాళ్ళకి సెమీ సాలిడ్ ఫుడ్ నుంచి సాలిడ్ ఫుడ్స్ వరకు స్టార్ట్ చేస్తూ ఉంటాం. ఇట్లా స్టార్ట్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్గా మదర్ యొక్క మిల్క్ ప్రొడక్షన్ ఏదైతే ఉంటుందో దానికంటే ఎక్కువ వాళ్ళ రిక్వైర్మెంట్ పెరుగుతుందన్నమాట. సప్లిమెంట్స్ అంటే సెమీ సాలిడ్ ఫుడ్, ఉగ్గు కానీ సెరిలాక్ కానీ ఇవన్నీ దాంతో సప్లిమెంట్ చేసుకుంటూ ఉండాలి. 1 ఇయర్ వరకు తల్లిపాలు అయితే ఇవ్వచ్చు, కాకపోతే 6 మంత్స్ నుంచి ట్రాన్సిషన్ అనేది ఉండాలి.
బిడ్డకు కడుపు నిండుగా పాలు పట్టే విషయంలో ప్రతి తల్లికి కూడా ఎన్నో అనుమానాలు, సందేహాలు, భయాలు, ఆందోళనలు వెంటాడుతూనే ఉంటాయి. మరీ ముఖ్యంగా మొదటిసారి తల్లైన అమ్మాయి బిడ్డను కరెక్ట్గా పొజిషన్లో పట్టుకుని ఎలా పాలు పట్టాలి, బిడ్డకు కడుపు నిండిందా లేదా ఎలా తెలుసుకోవాలి, ఒకవేళ బిడ్డ సరిగా పాలు తాగకపోతే కారణాలను ఏ విధంగా తెలుసుకోవాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా చాలా భయంగాను, ఇబ్బందిగాను, ఆందోళనగాను అనిపిస్తూ ఉంటాయి. అయితే బిడ్డకు కడుపు నిండుగా పాలు పట్టడానికి తల్లి తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి? బిడ్డను ఏ పొజిషన్లో పట్టుకొని కడుపు నిండుగా పాలివ్వచ్చు? బిడ్డ కడుపు నిండిందా లేదా ఎలా తెలుసుకోవాలి? బిడ్డకు కడుపు నిండుగా పాలు పట్టడానికి తల్లి తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటో ఇప్పుడు తెలుసుకుందామా?
ఎత్తుకునేటప్పుడు చేతులు కడుక్కోవాలి ప్రతిసారి బిడ్డను తీసుకునేటప్పుడు. తర్వాత ఒట్టిగా చేతులని మంచిగా తుడుచుకోవాలి. తర్వాత ఇట్లా రిలాక్స్గా అనుకోవాలి. ఇప్పుడు నేను ఇట్లా కూర్చున్నాను అనుకోండి, ఎక్కువసేపు కూర్చోలేరు వాళ్ళు, కంఫర్ట్ తల్లికి వెనుక బ్యాక్ పెయిన్ వచ్చే అవకాశం ఉంటుంది. అందుకే రిలాక్స్గా ఇలా కూర్చోవాలి. ఫస్ట్ కూర్చునే పద్ధతి ఉదయం పూట కూర్చొని ఇవ్వడం ఎక్కువ అలవాటు చేసుకోవాలి. కూర్చొని మంచిగా ఇట్లా కంఫర్ట్గా ఆనుకొని, లేదా మంచం మీద కూర్చున్నా కూడా వెనక గోడ సపోర్ట్ తోటి కూర్చొని ఇట్లా ఈ మోచేయి పైన తల ఉండాలి. ఒక చేతితోటే బిడ్డని ఇట్లా పట్టుకోవచ్చు. ఇలా పట్టుకొని ఈ చేతితో బ్రెస్ట్ దగ్గర ఇట్లా పట్టుకొని పాలు ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత చూస్తూ ఉండాలి బిడ్డని, కాంటాక్ట్ I to I తెలియకపోయినా బిడ్డ మనల్ని గుర్తుపెడుతుంది. మాట్లాడుతూ ఇలా ఇలా చేస్తూ కొంచెం టచ్ చేస్తూ I to eye contact ఇస్తూ ఇట్లా స్కిన్ టు స్కిన్ టచ్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే తల్లికి బిడ్డకు మంచి అనుబంధం ఏర్పడుతుంది. ఇట్లా పాలివ్వడం వల్ల మెదడు స్ట్రాంగ్గా పనిచేయడం స్టార్ట్ అవుతుంది. దీనివల్ల బిడ్డకు తల్లికి ఇద్దరికి మంచి బాండింగ్ ఏర్పడుతుంది, ప్రేమ అనుబంధం అనేది ఏర్పడుతుంది. బిడ్డకు ఎలాంటి రోగాలు రావు, ఇమ్యూనిటీ పవర్ బాగా ఉంటుంది. పాలిచ్చిన తర్వాత బర్పింగ్ అంటారు దీన్ని, నేర్పించాలి. తల కొంచెం ఇలా పెట్టి బిడ్డ పాలు తాగేటప్పుడు పాలతో పాటు గాలి కూడా మింగేస్తుంది. అప్పుడు అలానే మనం పడుకోబెడితే వామిటింగ్స్ అయ్యే అవకాశం ఉంటుంది, బయటకు వచ్చేస్తాయి. అప్పుడు వామిటింగ్ అయినప్పుడు గాలితో పాటు పాలు కూడా బయటకు వచ్చేస్తాయి. అది ఒక్కొక్కసారి లంగ్స్కి వెళ్ళి ఇబ్బంది అయ్యే ప్రమాదం ఉంటుంది బిడ్డకు. అందుకని పాలు ఇచ్చిన వెంబడే కొంచెం సేపు ఇలా తల కొంచెం పక్కకు పెట్టి, ముక్కు కవర్ అవ్వకుండా ఇట్లా పక్కకు పెట్టి ఒక బర్ఫింగ్ వచ్చే సౌండ్ వచ్చేంత వరకు ఇలా తడుతూ ఉండాలి నెమ్మదిగా. పాలిచ్చి అలాగే పడుకోబెట్టొద్దు.
ముఖ్యంగా చంటి బిడ్డను బయటికి తీసుకెళ్ళినప్పుడు, బిడ్డకు ఆకలేసినప్పుడు తల్లి పాలు పట్టడానికి ప్రయత్నిస్తే ఆరు బయట 10 మందిలో చాలా అసౌకర్యంగా ఉంటుంది. ఇలాంటి విషయంలో మన సమాజంలో మార్పు రావాలి. వీలైనంత వరకు తల్లి బిడ్డలకు అనువుగా కొన్ని ప్రత్యేకమైన ప్రాంతాలను, ప్రదేశాలను పాలు పట్టడానికి ఏర్పాటు చేసినట్లయితే వీరిద్దరికీ కూడా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. తన అనుమానాలను, ఇబ్బందులను దాటుకుని బిడ్డ ఆకలి తీర్చే బాధ్యత తల్లి మీదే ఉంది కాబట్టి అవగాహనతోనే అనుమానాలు, భయాలు తీరుతాయని తల్లి తెలుసుకుని తన డాక్టర్తోనూ, ఇంట్లో పెద్దవాళ్లతోనూ, సపోర్ట్ స్టాఫ్తోనూ చర్చించి తన భయాలను, ఆందోళనలను, అనుమానాలను నివృత్తి చేసుకోవాలి. అలాగే నెలలు నిండకుండా పుట్టిన పిల్లలకు తల్లిపాలు ఎంతో మేలు చేస్తాయి. మరీ ముఖ్యంగా తల్లిపాలు సంజీవని వంటివి అంటున్నారు డాక్టర్స్.
ఇప్పుడు నెలలు తక్కువ పుట్టిన పిల్లలు ఉంటారు. పేరెంట్స్లో ఎమోషన్స్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయి, చాలా కష్టమైన సిచ్యువేషన్స్లో ఉంటారు. అట్లా నెలలు తక్కువ పుట్టి ఎన్ఐసియులో అడ్మిట్ అయిన పిల్లలకి తల్లులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, బేబీ ఎన్ఐసియులో ఉన్నా కానీ తల్లులు మినిమం 8 సార్లు పాలైతే ఎక్స్ప్రెస్ చేస్తూ ఉండాలి. ఎక్స్ప్రెస్ చేస్తే ఏమవుతుందంటే అది ఆటోమేటిక్గా, అంటే ఇప్పుడు బేబీ తల్లి దగ్గర నుంచి స్పర్శ ద్వారా ఎట్లయితే మిల్క్ అయితే ప్రొడక్షన్ ఇంక్రీజ్ అవుతుందో, అదేవిధంగా ఎప్పుడైతే తల్లులు ఎక్స్ప్రెస్ చేస్తారో ఒక రోజులో 24 గంటల్లో 8 సార్లు ఎక్స్ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా మిల్క్ అనేది ఉత్పన్నం అవుతుందన్నమాట. ఆ వచ్చిన మిల్క్ డెఫినెట్లీ, ఎందుకంటే నెలలు తక్కువ పిల్లలకి తల్లులకు వచ్చే పాలు వేరే విధంగా ఉంటాయి, అదే నెలలు నిండిన వాళ్ళ తల్లులకి వచ్చే పాలు వేరే విధంగా ఉంటాయి. నెలలు తక్కువ తల్లుల పాల్లో ఏమవుతుందంటే ప్రోటీన్ కంటెంట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకు అది ఎక్కువ ఉంటుందంటే పిల్లలు తొందరగా నెలలు తక్కువ పుట్టడం వల్ల వాళ్ళ గ్రోత్ కోసం అనేది చాలా హెల్ప్ అవుతుంది. అందుకోసం అని చెప్పి నెలలు తక్కువ పుడితే పాలు ఇవ్వకూడదు అని అయితే లేదు. ఎక్స్ప్రెస్ చేసి ఇస్తే తప్పనిసరిగా అది ట్యూబ్ ద్వారానో చెంచా ద్వారానో తాపిస్తాము. దానివల్ల ఇంకా త్వరగా బరువు పెరిగే ఆస్కారం అయితే ఉంటుంది.
బిడ్డకు పాలిచ్చే విషయంలో బాలింతకు కుటుంబ సభ్యుల సహకారము, మద్దతు అన్ని వేళలా ఎంతో అవసరం. తన బిడ్డ సంగతి తను చూసుకుంటుందిలే అని ఎలాంటి పరిస్థితిలోనూ వదిలేయకూడదు. అప్పుడే తల్లైన అమ్మాయికి ఆ తల్లి స్థానం అనేదే చాలా కొత్తగా, భయంగా ఉంటుంది. అలాంటప్పుడు బిడ్డ పని, బిడ్డ బాగోగులు చూసుకోవడం కూడా కాస్త కొత్తగాను, భయంగాను అనిపిస్తుంది. ఇలాంటప్పుడు కుటుంబ సభ్యులతో పాటు ఆరోగ్య సిబ్బంది కూడా తగిన సహాయ సహకారాలు అందించి ఆమె అనుమానాలను, భయాలను నివృత్తి చేసినట్లయితే ఆమెలో అవగాహన పెరుగుతుంది, అప్రమత్తత పెరుగుతుంది. అలాగే బిడ్డను భయంతో చేతుల్లోకి తీసుకోకుండా ప్రేమతో, ఆత్మవిశ్వాసంతో బిడ్డను చేతుల్లోకి తీసుకునే అవకాశం ఉంది.
ఫస్ట్ లాచింగ్ అయితే స్టార్ట్ చేశాను నేను. ఎందుకంటే లాచింగ్ చేయడం వల్లనే మిల్క్ ప్రొడక్షన్ అనేది జరుగుతుందని Doctors మనకు స్టార్టింగ్ నుంచి ఇస్తారు. మనమైతే టెన్షన్ ఏం పడద్దు, 3 డేస్కి ఫర్ షూర్గా అయితే పడతాయి. అదిగాక వస్తూనే చాలా వస్తాయనేది లేదు, చాలా చిన్నగా కొద్దిగా పాలు వస్తాయి. ఆ పాలను కూడా అవి పాలు అని మనం అనుకునే లోపల అవి వాటరీగానే ఉంటాయి, కానీ అది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే దాంట్లోనే న్యూట్రియంట్స్ ఉంటాయి. అయినా కానీ ఆ చిన్న పాలని మనము కొద్దిగా వచ్చిన పాలని బేబీకి ఇస్తే బేబీకి లాచింగ్ అలవాటు అయితే మదర్తో బాండ్ వస్తుంది. బేబీ ఇంత చిన్నగా ఉంటుంది, పట్టుకొని చూడడానికి మనకు ఒక 5 మినిట్స్ పడుతుంది. పట్టుకున్న తర్వాత ఎలా పట్టుకోవాలా, ఫీడింగ్ చేయాలా అనేది ఇంకొక టెన్షన్. అయిపోయిన తర్వాత ఒక సైడ్ వేయద్దు, ఇంకొక సైడ్ కూడా ఇవ్వు, వస్తాయి అవే పడతాయి అని అంటారు. సో అవన్నీ మనం వినాలి.
బిడ్డను కనుక తల్లి ఆత్మవిశ్వాసంతో పెంచినట్లయితే ఆ బిడ్డ మానసికంగాను, శారీరకంగాను ఎంతో గొప్పగా అభివృద్ధి చెందే అవకాశం ఉందని నిపుణులు చెప్తున్నారు.
Lactation is very beneficial for the mother. The important nutrient, whatever the baby is required, is all available in the breast milk. Right from the colostrum, the rule is that immediately after delivery, the baby has to be kept on breast milk, even before shifting the mother. After expulsion of the placenta, it is the rule that the baby has to be given the breastfeeding, latched and given start the breast milk. Most of the mother don't know the importance of breast milk and its nutrition value. I recommend everybody to start lactation immediately after birth, and the important all nutrients is available in the breast milk, mainly the colostrum which the mother get in the first 2 days of the breast milk is very important. It prevent all major infections, it prevent diarrhea.
Hi, I'm Dr. Sirisha, consultant at Nice Hospital.
OBGY. తల్లిపాల ఇంపార్టెన్స్ మనకి ముందు నుంచి తెలుసు. డెఫినెట్గా it is important for the baby's growth and also for the immunity. First 6 months exclusive breastfeeding is what we suggest to the mothers, not just regarding nutrition. It is also because of the immunity that baby builds up from the mother's antibodies that we ask for exclusive breastfeeding for the first 6 months to the baby. ఎప్పుడైనా కూడా breastfeeding ఇచ్చేటప్పుడు mother should be comfortably sitting on the couch and బేబీని రిలాక్స్డ్ పొజిషన్లో పట్టుకొని బ్లాక్ కలర్ ఏరియోలా పార్ట్ అంతా కూడా బేబీ మౌత్లోకి వెళ్ళేలాగా చూసుకోవాలి mother, so that the baby latches on properly. ఆ కరెక్ట్ సక్కింగ్ పొజిషన్ ఉన్నప్పుడే ఆ మిల్క్ let down అనేది ఈజీగా అయ్యి ఇంకా ప్రొడక్షన్ అనేది కూడా పెరుగుతుంది. సో ఆ కరెక్ట్ ల్యాచింగ్ పొజిషన్ అనేది ప్రతి మదర్ తెలుసుకోవాలి. తెలుసుకొని కరెక్ట్గా పొజిషన్లో ఇస్తే ఫ్యూచర్లో కూడా తన మిల్క్ ప్రొడక్షన్ ఇంప్రూవ్ అయ్యి బేబీకి బెటర్గా ఉంటుంది. Try feeding every hourly stimulate చేస్తేనే ఆక్సిటోసిన్ అనేది రిలీజ్ అయ్యి మనకి మిల్క్ ప్రొడక్షన్ అనేది వస్తుంది. సరిగ్గా న్యూట్రిషన్ తీసుకొని ల్యాచింగ్ సరిగ్గా చేస్తూ ఉంటే డెఫినెట్గా బేబీకి రిక్వైర్డ్ సప్లై వస్తుంది right from day one. At least minimum of 6 times baby urine పోస్తుంది, మనకి బేబీ గ్రోత్ ఉంది అంటే సరిపోతుంది అన్నట్టే అండి. దర్స్ నథింగ్ లైక్ సరిపోవట్లేదు బేబీకి అనేది ఏం లేదు.
ఈరోజు తల్లిపాల వారోత్సవాల నేపథ్యంలో బిడ్డ ఆరోగ్యం, ఎదుగుదల విషయంలో తల్లిపాల ప్రాధాన్యం, అవి బిడ్డకు అందే క్రమంలో ఎదురయ్యే సవాళ్లు, సమస్యలు, సమాజం, కుటుంబం, అలాగే వ్యవస్థల సహాయ సహకారాలు, తల్లికి అందాల్సినటువంటి అవగాహన, ఆత్మస్థైర్యం, ఈ విషయాలకు సంబంధించి నిపుణులు అందించిన సలహాలు, సూచనలు ఇవన్నీ తెలుసుకున్నాం కదా. బిడ్డకు పాలివ్వడం అంటే కేవలం పోషణ అందించే ఒక యాంత్రికమైన ప్రక్రియ కాదు. ఇది ఆ తల్లి బిడ్డలిద్దరి మధ్య ఏర్పడే ఒక తొలి బంధం. అది ఆ బిడ్డ జీవితాంతం ఆరోగ్యంగా ఉండేందుకు వేసే తొలి పునాది కూడా. ప్రతి బిడ్డ అమ్మ పాల అమృతాన్ని తాగి ఆరోగ్యంగా ఎదగాలని ఆశిద్దాం.